హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మనము మీకు mister wallet mister wallet alkaline filter గురించి చెప్తున్నాం. మేమైతే నిన్న ఈ ఫిల్టర్ని అయితే కొన్నాం. ఇదైతే టూ పాయింట్ ఫైవ్ లీటర్ది. దీంట్లో ఎన్ని ఫిల్టర్ ఉన్నాయి, ఏమి మొత్తం దీని బెనిఫిట్స్ మీకు చెప్తారండి. దీంట్లో అయితే ఇక్కడ ఫస్ట్ ఫిల్టర్ ఇది. దీంట్లో నీళ్ళు పోస్తే కిందకి వెళ్ళిపోతాయి. నో కరెంట్, మనకి కరెంట్ కూడా అవసరం లేదు దీనికైతే. చూడండి, కింద ఒక ఫిల్టర్ ఉంది. ఆ ఫిల్టర్ కూడా ఫిల్టర్ అవ్వటానికి నీళ్ళు. ఇప్పుడు మీకేంటంటే మిస్టర్ వ్యాలెట్ వాటర్కే మన నార్మల్ వాటర్కే డిఫరెన్స్ చూద్దాం. ఇదైతే మేము డైలీ యూజ్ చేసే నార్మల్ వాటర్. ఇప్పుడు వీటి రెండింటిని టెస్ట్ చేద్దాం. నేనైతే ఇప్పుడు రెండు డ్రాప్స్ అను ఒక కొంచెం జీలకర్ర తీసుకున్నా. ఇదైతే ఇది పిహెచ్ స్కేల్ అని ఇది ఒకటి ఉంటుంది. ఇప్పుడు దీంతో ఇది ఏ పిహెచ్ అని కొనుక్కోవచ్చు. ఇదైతే ఓఆర్పి స్కేల్, దీంతో ఓఆర్పిని టెస్ట్ చేయొచ్చు. నేనైతే కొంచెం ఈ లేకపోతే జీలకర్రతో కూడా టెస్ట్ చేయొచ్చు. టెస్ట్ చేసేద్దాం రండి. ఇదైతే మన mister wallet water alkaline mister wallet నుంచి తెచ్చుకున్న వాటర్, ఇది ఆల్కలైన్ వాటర్. ఇదైతే మనం డైలీ నార్మల్గా తాగే వాటర్, ట్యాప్స్ నుంచి వస్తాయి. వీటి రెండింటిని ఇప్పుడు టెస్ట్ చేద్దాం. ముందు నేనైతే పిహెచ్ స్కేల్ తీసుకుంటున్నా. ఇది మేము డైలీ యూజ్ చేసే వాటర్. ఇక్కడైతే ఈ వాటర్ కలర్ ఇక్కడ చూద్దాం ఏమొచ్చిందో. ఇప్పుడైతే మనకి గ్రీన్ వచ్చింది. గ్రీన్ వచ్చేసి సెవెన్ పాయింట్ జీరో పిహెచ్. ఇప్పుడు మనకి normal water seven point seven point pH వచ్చింది. ఇప్పుడు మనం ఆల్కలైన్ వాటర్ టెస్ట్ చేద్దాం.
ఇదేంటంటే ఇక్కడ త్రీ పాయింట్ జీరో పిహెచ్ నుంచి నైన్ సిక్స్ పాయింట్ జీరో దాకా యాసిడెడ్ వాటర్. ఇక్కడ సెవెన్ సెవెన్ పాయింట్ జీరో పిహెచ్ నుంచి seven point G H P H seven point zero P H ఏమో నెగిటివ్ వాటర్. ఇప్పుడు ఎయిట్ పాయింట్ జీరో నుంచి లెవెన్ పాయింట్ జీరోనేమో ఆల్కలైన్ వాటర్. మనకేంటంటే ఇప్పుడు ఇక్కడ మనకి ఈ కలర్ వచ్చింది కాబట్టి మనకి eight point five to nine point five P H ఉంటుంది ఈ వాటర్ అయితే. ఇప్పుడు మనం వీటితో టెస్ట్ చేసాం. ఇప్పుడు మనం జీలకర్రతో చేసి అవే ఓఆర్పితో టెస్ట్ చేద్దాం. ఇప్పుడైతే మనం ఓఆర్పి టెస్ట్ చేస్తున్నాం. మనం డైలీ నార్మల్గా యూజ్ చేసే వాటర్ ఏమో ఇప్పుడు కలర్ రాలా, మీరే చూడొచ్చు. దాని సేమ్ కలర్లో ఉంటే అది పాజిటివ్ ఓఆర్పి. ఇప్పుడు పింక్ కలర్లో వచ్చింది చూడండి, ఈ కలర్ ఈ కలర్. ఇప్పుడు ఇది నెగిటివ్ ఓఆర్పి. మీకు చెప్పాగా జీలకర్రతో కూడా టెస్ట్ చేస్తాను. నార్మల్ వాటర్ ఏదైతే నార్మల్ వాటర్
కొంచెం
ఏదైతే కొన్ని తీసుకుంటున్నా, ఓకే, దాని క్వాలిటీ తీసుకుంటున్నా. ఇదైతే ఇప్పుడు మనం నార్మల్ వాటర్ జీలకర్ర వేస్తున్నాం. ఇప్పుడు మనం ఆల్కలైన్ వాటర్లో వేస్తున్నాం.
మీరే చూడొచ్చు, నార్మల్ వాటర్ అయితే ఇక్కడ కొంచెం ఆ వాటర్ లెక్కే ఉన్నాయి. మన ఆల్కలైన్ వాటర్ అయితే ఇదిగోండి చూడండి, కలర్ చేంజ్ అయింది. మీరు ఇంట్లో కూడా టెస్ట్ చేసుకోవచ్చు ఇలాంటి వాటర్, మీ దగ్గర ఫిల్టర్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ ఆల్కలైన్ వాటర్ వల్ల బెనిఫిట్స్ చూద్దాం. చూడండి benefits. Drink alkaline water, stay healthy. Healthy benefits of drinking alkaline water: reduce acidity, water weight loss, detox body, hydration, good digestion, muscle and joints, energy, protection. ఇప్పుడు మనకి వీటి ఈ వాటర్ వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మనం ఈ వాటర్ తాగితే మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి.
మీ ఆరోగ్యం మీ చేతిలోనే.
మీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది, మీరు మీ ఆరోగ్యం హెల్తీగా ఉంటుంది. సో మరి అంతే వీడియో, బాయ్.